రాహుల్ చేసిన మోసాన్ని బయటపెట్టి అరెస్టు చేయించిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? రాహుల్ చేసిన మోసాన్ని కావ్య ఎలా బయటపెట్టింది? మరి రాహుల్ని ఎలా అరెస్టు చేయించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద రాహుల్ అయితే కళ్యాణ్ని ఎలా అయినా సరే కేసులో ఇరికించి కళ్యాణ్ని అక్కడి నుంచి తప్పించి ఆ సీట్లో తను కూర్చోవాలి అని ప్లాన్ చేస్తాడు. అలా ప్లాన్ చేసినటువంటి రాహుల్ తన ఫ్రెండ్ అయినటువంటి అపోనెంట్ కంపెనీ తోటి టైఅప్ అవుతాడు. ఇక ఫారిన్ నుంచి తీసుకొచ్చిన దొంగ బంగారాన్ని ఎలా అయినా సరే స్వరాజ్ ఇండస్ట్రీస్ లోకి తీసుకురావాలని, అలా తీసుకురావడానికి కావలసిన ఏర్పాట్లు తాను చేస్తానని దానికి సంబంధించిన ఫైల్ ని కళ్యాణ్ తోటి సంతకాలు పెట్టించడానికి కళ్యాణ్కి ఇస్తాడు. ఇక కళ్యాణ్ అదంతా చదివి అంతా బానే ఉంది కదా అని చెప్పి ఇక రాజ్కి చెప్పేసరికి రాజ్ ఆల్రెడీ అక్కడ వెన్నెల అన్న మాటలతోటి ఇక అప్సెట్ అయి ఉండటంతో సరే సంతకం పెట్టు అని చెప్పేసేసి చెప్తాడు. ఇక వెంటనే కళ్యాణ్ అయితే సంతకం పెట్టేస్తాడు. ఎప్పుడైతే ఫైల్ అప్రూవ్ అయిందని చూశాడో రాహుల్ వెంటనే ఇక హ్యాపీగా అవతల అతనికి ఫోన్ చేసేసి ఇదిగో ఫైల్ సంతకం అయిపోయింది, ఇంకా నువ్వు ప్రాసెస్ స్టార్ట్ చేసేయని చెప్పి చెప్తాడు. ఇక అనుకునే ప్రకారమే మొత్తానికి ఆ బంగారం మొత్తం కూడా స్వరాజ్ ఇండస్ట్రీస్ లోకి డంప్ అయిపోతుంది. ఇక అలా రావడంతోటే హ్యాపీగా వర్క్ స్టార్ట్ చేసేస్తారు. వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చిన ప్రాఫిట్ నుంచి 20% షేర్ రాహుల్ తీసేసుకుంటాడు. ఆ షేర్ మొత్తాన్ని కూడా తీసుకొచ్చి రుద్రాణి చేతికిచ్చేసరికి వెరీ వెరీ గుడ్, మొత్తానికి ఇలానే నువ్వు ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇది కాదురా చిలుక కొట్టుడు మనకెందుకు, ఫస్ట్లీ కావాల్సింది ఆ సీట్ అనగానే అమ్మా ఇందులో నేను ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనే ఫార్ములాను ఉపయోగించాను. ఇటు నుంచి 20% షేర్తో పాటుగా అట్నుంచి కళ్యాణ్ కూడా ఆ సీట్లోంచి పక్కకి తొలగే మార్గమే ఇది. వాడు పెట్టిన సంతకం ఏదైతే ఉందో అది మామూలు సంతకం కాదు తెలుసా అని చెప్పి అంటాడు. అదేంటి అంటే ఆ ఫైల్ అంతా డొల్ల. అసలు ఆ కంపెనీలోకి వచ్చినటువంటి ఏదైతే బంగారం ఉందో అదంతా కూడా ఫేక్ బంగారం. సో దానికి బిల్స్ సరిగ్గా లేవు. అలాంటి దాన్ని స్వరాజ్ ఇండస్ట్రీస్లోకి తీసుకున్నారంటే పరిస్థితి ఏంటి, నువ్వు ఆలోచించి చూడు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. తెలివి బాగానే పెరిగిపోయిందిరా నీకు అని చెప్పి అంటుంది. ఏదో అలా అలా వదిలేసేయ్ అని చెప్పి చెప్తాడు ఇక రాహుల్. ఇంకా ఇంతలోకి కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇంటికి రావడం, అలా వచ్చిన తర్వాత కళ్యాణిక రాజుని చూసి అన్నయ్య చాలా thanks అని చెప్పని అంటాడు. ఎందుకురా అని చెప్పి అనగానే నాతో ఇంత పెద్ద డీల్ చేయించినందుకు అని చెప్పి అంటే, డీలా, డీల్ ఏం చేయించాను నేను అని అంటాడు రాజ్. ఎందుకంటే ఆ విషయం మర్చిపోయాడు రాజ్. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ని బట్టి రాజ్ ఇక కళ్యాణ్కి ఆ ఫైల్ మీద సంతకం పెట్టు అని చెప్పిన విషయాన్ని మర్చిపోతాడు. అలా మర్చిపోయి ఇప్పుడు కళ్యాణ్ వచ్చి మాట్లాడుతుంటే దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కానట్టుగా మాట్లాడేసరికి ఇంకా కళ్యాణ్ అయితే షాక్ అయిపోతాడు. సరే మీరు వెళ్ళండి, నేను కవిగారితో మాట్లాడతాను అని చెప్పి, ఏమైంది కవిగారు అంటే నాకేం అర్థం కావట్లేదు, ఇందాక ఫోన్ చేశాను వదినా, విషయం చెప్పాను, సరే అన్నారు, సంతకం పెట్టాను నేను, ఇప్పుడేంటి ఇలా అంటారు అని చెప్పని అంటే, ఏం ఫోన్ చేశావు, ఏం విషయం చెప్పావు, నాకేం అర్థం కావట్లేదు అనగానే ఫైల్ గురించి మొత్తం చెప్తాడు. అవునా, ఒక్కసారి నాకు ఆ ఫైల్ కాపీస్ ఇవ్వండి అని అంటే, ఫైల్ ఆఫీసులో ఉంది, ఒక్క నిమిషం వదినా అని చెప్పి మా ఇక అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీకి కాల్ చేసి, నా క్యాబిన్లో బ్లూ కలర్ ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ని నువ్వు అర్జెంటుగా నాకు వాట్సాప్ చెయ్యి అని చెప్పి చెప్తాడు. అర్జెంటుగా తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి సరే అంటాడు ఇక సెక్యూరిటీ. ఇక ఇంకొక సెక్యూరిటీని అక్కడ ఉంచి తను ఆ ఫైల్ తీసుకొచ్చి కళ్యాణ్కి ఇస్తాడు. ఇక అలా ఇచ్చేసరికి వదిన ఇదే ఫైల్ అని చెప్పి కళ్యాణ్ చూపిస్తాడు. ఈలోపు రాజ్, కళావతి బాబు ఏడుస్తున్నాడు అనగానే ఒక్క నిమిషం అండి వచ్చేస్తున్నాను అంటూ ఆ ఫైల్ చదువుకుంటూనే పైకి వెళ్తుంది. కళావతి అంటే మన కావ్య అలా నడుచుకుంటూ ఫైల్ చదువుకుంటూనే అల్మరలో ఉన్న బాబుకు సంబంధించినటువంటి డైపర్స్ అనగా ఇంకా బట్టలు అనగా అవన్నీ తీసి చక్కగా ఓ పక్క ఫైల్ చదువుతూనే పిల్లాడికి ఒళ్ళంతా తుడిచేసి పౌడర్ రాసి ఇలా అన్నీ చేస్తూ ఉంటే రాజ్ అప్పుడు చూసి, ఆడవాళ్లు నారీ శక్తులు అంటారు, అందుకే ఎన్ని పనులైనా ఒకేసారి చేసేయగలరు, ఇటు ఆఫీస్ పని చేస్తున్నావు అటు పిల్లాడి పని చేస్తున్నావు అని చెప్పని అంటే చాలే పొగిడింది, అటు చేసి ఇటు చేసి అన్ని చూసుకోగలుగుతున్నావు కాబట్టి ఇక ఆ బిడ్డకి నువ్వే తల్లిగా ఉండు అని చెప్పని అంటారా ఏంటి? అలా కావ్య అనేసరికి అలా నేనెందుకంటాను, ఇంతకీ ఏం ఫైల్ అది అనగానే, ఇందాక మీకు కళ్యాణ్ ఫోన్ చేసి ఏదో ఫైల్ గురించి చెప్పాడట, ఆ డీల్ కళ్యాణ్ని సంతకం పెట్టేయమన్నారట, తీరా ఇప్పుడు పెట్టిన తర్వాత ఈ ఫైల్ ఒకసారి చూడండి వదినా అని చెప్పి ఇచ్చాడు. ఇప్పుడు దీంట్లో చూస్తుంటే బోల్డ్ అని లొసుగులు దొల్లుతున్నాయి అనగానే, లొసుగులా ఏమైంది ఇటివ్వు అని చెప్పి రాజ్ తీసుకుంటాడు. అలా తీసుకున్న తర్వాత దాన్ని చూసేసరికి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. అసలు వీళ్లతోటి ఎందుకు టైఅప్ అయ్యారు అని అంటే, అదే కదా నాకు అర్థం కావట్లేదు, మన సార్ట్అవుట్ చేసినటువంటి లిస్టులో వీళ్ళున్నారు, ఈ కంపెనీతో మనం ఎప్పటికీ డీల్స్ చేయకూడదు అని చెప్పని రాసుకున్నాం. మన కవి గారికి ఆ విషయం తెలియదు కదా, అందుకే తెలియక దాంట్లో సంతకం పెట్టినట్టున్నారు, మీరెలా ఓకే చేస్తారు అని చెప్పని అంటే, అక్కడ రీయూనియన్ దగ్గర కొంచెం వెన్నెలకి నాకు గొడవ అవ్వడంతో ఆ విషయం ఆ ఆలోచనలో ఉండి చెప్పేసినట్టున్నాను అని చెప్పి ఇటివ్వు అని చెప్పి మొత్తం స్టడీ చేస్తాడు ఇక కళ్యాణ్, సారీ రాజ్ అయితే. స్టడీ చేసేసరికి అవును కావ్య నువ్వు చెప్పింది నిజం, ఇందులో తప్పులు దొర్లాయి, అసలు వీళ్ళు ట్యాక్స్ పే చేసినట్టుగా ఎక్కడ మనకి సబ్మిట్ చేయలేదు సర్టిఫికేట్ అని అనగానే, అవును కదా, అదే నాకు అనిపించింది. అసలు ట్యాక్స్ పేమెంట్ సర్టిఫికెటే లేనప్పుడు గోల్డ్ మనం ఎలా పర్చేస్ చేస్తాం అండ్ దానికి మనం డీల్ ఎలా కుదుర్చుకుంటాం అని చెప్పని అంటుంది. గోల్డ్ డంప్ అయిందా అంటే మీరు చెప్పారు కదా అని కళ్యాణ్ సంతకం పెట్టడం, వెంటనే రాహుల్ డంప్ చేయించడం జరిగిపోయిందట అని చెప్పని అనగానే ఆర్నమెంట్స్కి వెళ్ళిందా అంటే అది ఇంకా తెలీదు అంటుంది. సరే అయితే ఒక నిమిషం ఆగు అని చెప్పి కళ్యాణ్కి ఫోన్ చేసి ఒకసారి నా గదికి రా అని చెప్పని అంటాడు. ఇక కళ్యాణ్ గబగబా వస్తాడు. ఏంటన్నయ్య అనగానే ఏంటి ఫైల్, ఏం చెప్పాడు రాహుల్ నీకు అని అడుగుతాడు. అడిగిన తర్వాత విషయం చెప్పేసరికి ఇక వెంటనే సరే రా నువ్వు నాతో పాటు అని చెప్పి హాల్లో ఇక సుభాష్, ప్రకాశం ఇంకా రాజ్, కళ్యాణ్ అందరూ కూర్చుంటారు. ఈలోపు రాహుల్ని పిలుస్తారు. రాహుల్ వస్తాడు. ఏంటి మావయ్య అని అనగానే అసలు ఈ కంపెనీ వాళ్ళతో మనం డీల్ చేయట్లేదు, మరి వీళ్ల ఫైల్ నువ్వెలా తీసుకొచ్చి కళ్యాణ్కి ఇచ్చావు అని అనగానే వాళ్ళు మనకి తక్కువ రేట్లోనే గోల్డ్ ఇస్తామన్నారు, సెస్ IT ట్యాక్సులు అన్నీ కూడా కరెక్ట్గానే కట్టేశామన్నారు అని చెప్పని అనగానే వాట్, మరి ట్యాక్స్ కట్టిన వాళ్ళు పే చేసినటువంటి ట్యాక్స్ రిసిప్ట్ ఇవ్వాలి కదా రాహుల్, అది లేకుండా ఈ ఫైల్ని తీసుకొచ్చి కళ్యాణ్ ముందు ఎలా పెట్టావు? వాడికంటే అసలు ఏం తెలియదు, ఎంతో కొంత అనుభవం ఉంది కదా నీకు, ఆ మాత్రం నీకు తెలీదా అని అనగానే ఒక్కసారిగా ఇక రాహుల్ దొరికిపోయామా ఏంటి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఇంకా రుద్రాణి వచ్చి ఏమైందన్నయ్య అని చెప్పని అంటే ఈ రోజు నుంచి చెప్తున్నాను, ఇంట్లోని ఆడవాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ఆఫీస్ విషయాల్లోకి రావడానికి వీల్లేదు, ఒక్క కావ్య తప్ప అని చెప్పని అనగానే ఏంటట ఆవిడ గారికి ఉన్న గొప్ప అంటుంది అనామిక. ఆవిడికి ఉన్న గొప్ప ఏంటో 100 సార్లు చెప్పాల్సిన అవసరం లేదు కదా, నువ్వెందుకు రావద్దంటే మళ్ళీ దాంట్లో దూరతావు అని చెప్పి కళ్యాణ్ తిడతాడు. ఇప్పుడు ఇంతకీ మీరు తప్పు చేశారని చెప్పి చూపిస్తున్నారా ఏంటక్కడ అనగానే కాదు, నేను తప్పు చేశాను కాదు, తప్పు జరిగింది కాబట్టి దాన్ని ఎలా సరిదిద్దాలో ట్రై చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే అంతేలే, వాళ్ళు చేసినప్పుడు తప్పులుండవు, మీరు చేస్తే మాత్రమే తప్పు కనపడుతుంది అని అనామిక దాన్ని ఎలా అయినా దాటేయాలని చూస్తుంది. కారణం ఏంటంటే రాహుల్కి వచ్చిన 20%లో 10% అనామికకి ఇస్తానని చెప్పి రాహుల్ మాట ఇవ్వడం. ఇక ఎంత ప్రయత్నించినా మొత్తానికి అనామిక నోరు మూసేస్తారు. ఏం చేయాలో అర్థం కాక అలా నుంచుంటుంది. ఇక మొత్తం మీద అందరూ కలిసి డిస్కస్ చేసుకున్నాక కావ్య చెప్తుంది, అసలు ఇదంతా జరిగింది రాహుల్ వల్ల, రాహులే కదా ఇదంతా చేసింది అని అనగానే ఇక వెంటనే స్వప్న వస్తుంది. ఏ వెళ్ళి వెళ్ళటంతోటే నీ కక్కుర్తి బుద్ధి చూపించేశావా? నిన్న అమ్మాయిల గురించి కక్కుర్తి పడ్డావు, ఈ రోజు డబ్బు కోసం కక్కుర్తి పడ్డావు, నీ బ్రతుకంతా ఇంతేనా? అసలు బ్రతకడం చేతకానప్పుడు నువ్వెందుకు వెళ్ళి ఆఫీసులో అడుగు పెట్టావు అని చెప్పి తిడుతూ ఉంటుంది. అది కాదు స్వప్న అంటూ ఉంటే అసలు అలాంటి డీల్ మనం చెయ్యము అన్నప్పుడు నువ్వు ఆ ఫైల్ తీసుకొచ్చి కళ్యాణ్ చేతిలో పెట్టడమే తప్పు. అండ్ కళ్యాణ్ బావగారికి ఫోన్ చేసిన తర్వాత ఆ విషయం గురించి పూర్తిగా తెలుసుకుని సంతకం పెడితే బాగుండేది. పోనీ నువ్వైనా దాన్ని పూర్తిగా చదివావా? నేమో చదివి కావాలనే నువ్వు సంతకం పెట్టించావేమో అనగానే కావ్య అక్కడ పట్టుకుంటుంది. అవునక్క, నిజంగానే కళ్యాణ్ కంటే తెలీదు, కానీ నువ్వన్నట్టు రాహుల్కి అంతా తెలుసు కాబట్టి దాన్ని చదివి కావాలనే కళ్యాణ్తో సంతకం పెట్టించుంటాడు. అంటే దీన్ని బట్టి చూస్తే కావాలనే కళ్యాణ్తో సంతకం పెట్టించి కళ్యాణ్ని ఆ సీట్లోంచి పక్కకు తప్పించి ఈయన గారు వెళ్లి దాంట్లో కూర్చోవాలని ఆలోచన చేస్తున్నాడేమో అని అంటుంది కావ్య. అవును కావ్య, నిజమే, ఇదే అనుకుంటా వీడి ప్లాన్. ఏ అంతేనా సదరు మొగుడు గారు చెప్పండి అంటూ ఉంటే రుద్రాణి వచ్చి, ఏయ్ స్వప్న, ఏంటి నువ్వు కూడా కావ్యతో కలిసి అంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య గారు, మీరు అనవసరంగా లేనిపోని మాటలు మాట్లాడకండి, నేను కావ్యతో కలిసేంటి, జరిగిందే అది అని చెప్పేసేసి అంటుంది. ఇక కావ్య వెంటనే పోలీసులకు ఫోన్ చేసి రమ్మని చెప్పి చెప్తుంది. పోలీసులు రావడంతో ఇక కావ్య, ఇదిగోండి ఇతనే ఇదంతా చేసింది, ఇంకొకసారి ఎవరు కూడా మా కంపెనీలో ఫ్రాడ్ చేయకుండా ఉండాలంటే మా ఇంట్లోంచి జరిగిన తప్పుని మేమే సరిదిద్దుకోవాలనుకుంటున్నాం అని చెప్పి అనగానే, ఏ నిర్ణయమైనా నా కొడుకు తీసుకోవాలి, నువ్వు నిర్ణయం తీసుకోవడం ఏంటి అంటుంది ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలు వెనకేసుకుని. అనగానే మీరు మాట్లాడకుండా ఉంటారా చిన్నత్తయ్య అని చెప్పేసేసి, చెప్పు రాహుల్ ఎందుకు చేసావిది అనగానే, కావ్య ఆలోచించి నిర్ణయం తీసుకో అంటే ఉంటే షాడప్ అని చెప్పి చాలా కోపంగానే అంటుంది. కళ్యాణ్ వెంటనే, బాగా అర్థమైంది రాహుల్ నీ ప్లాన్ ఏంటో, నన్ను పక్కకి తప్పించి నువ్వు ఇక్కడికి వచ్చేయాలని చెప్పి ప్లాన్ చేసుకున్నావు అంతే కదా అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే ఏం మాట్లాడలేని పరిస్థితిలో సైలెంట్ గా వెళ్లిపోతాడు ఇక రాహుల్ పోలీసుల వెనకాల. జైల్లో పెట్టిస్తుంది కావ్య. ఆ తర్వాత బెయిల్ ఇవ్వడం తీసుకురావడం ఇవన్నీ తర్వాత విషయాలు, కానీ శిక్ష అయితే వేస్తుంది. ఇక అంతే, ఒక్కసారిగా అందరూ కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సైలెంట్ అయిపోతారు. మరి ఈ విధంగా మొత్తానికి రాహుల్ చేసినటువంటి మోసాన్ని బయటపెట్టి రాహుల్ని జైలు పాలు చేయిస్తుంది కావ్య. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టేటటువంటి ప్రతి వీడియో